చూసామండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. 17వ అధ్యాయంలో నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయునన్నాడు. ఇక్కడ దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ నలిగిపోతుందట. హల్లెలూయా. దేని వలన? మనోదుఖము వలన. వాక్యము గట్టిగా మాట్లాడుతుంది. నువ్వేం వాక్యం చదువుతున్నావు? నువ్వు ఎన్నాళ్ళకి చదివినా సరే వాక్యము గుర్తుండిపోవాలి, దేవుడు గుర్తుండిపోవాలి. దేవుడు అన్నవాడు సృష్టికర్త అయి ఉన్నాడు. ఆ సృష్టికర్త ఎల్లప్పుడూ నువ్వు జ్ఞప్తికి చేసుకున్నప్పుడు ప్రతిరోజు నీ జీవితంలో ఆనందమే. హల్లెలూయా. బాధపడువాని, 15:15 ఏం సెలవిస్తుంది? బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, ఆ సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. అంటే ఏంటి? సంతోష చిత్తునికి ఎల్లప్పుడూ వానికి ఆనందమే ఒక విందులా ఉంటుంది. నీకు ఆనందము కావాలన్నా, దుఃఖము కావాలన్నా? హల్లెలూయా. ఏది కావాలి? ఎప్పుడు చూసినా వాక్యం సెలవిస్తుంది, నీవు చింతించుట వలన నీ ఎత్తు మూడు ఎత్తు చేసుకొనగలవా? చేసుకుంటామండి?
లేదు.
చెప్పండి. నీవు చింతించుట వలన, నీ చింత వలన నీ ఎత్తుని ఏమైనా హైట్ చేసుకుంటావా? నో. దేవుడు అంటున్నాడు, మంచిగా నిద్రపోతున్నాను, కేవలం నిద్ర మాత్రమే, నా నిద్రలో ధ్యానిస్తున్నాను. వాక్యం చెప్తా ఉంది. ఏం తెలుసునా? ఆకాశంలో ఎగిరే పక్షులు చూడు, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. వాటి వైభవము కంటే, వాటి కంటే మనుషులు శ్రేష్ఠులు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు తెలిసిన? దేవుడు తన పోలిక చొప్పున నరులను నిర్మించాడు. Praise the Lord.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 11వ వచనం చదువు నాయనా. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 17వ వచనం త్వరగా. ఇశ్రాయేలు యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ప్రతి వారు కూడా చనిపోయి ఉన్నారు. మాట్లాడు. ప్రభు అంటున్నాడు, నరపుత్రుడా, ఎముకలతో మాట్లాడన్నప్పుడు, ఆయన వాక్యాన్ని మాట్లాడినప్పుడు ఎండిన ఎముకలన్నీ ఏమైపోయింది? మరలా జీవము కలిగి సాక్షి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
అప్పుడు ఆయన నాతో ఇట్లా నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలు అందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు కూడా నేను కూడా అలాంటి స్థితిలో నిలబడి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉద్యోగం రాక మునుపు దేవుడంటే భక్తి, దేవుడంటే భయము. ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడికి మీటింగ్ వెళ్ళడం, ఎన్ని ఉపవాసం కూడా పెడితే అక్కడ వెళ్ళడం, ఒక అమ్మాయిని అయితే చూడవు, తప్పు మాటలు మాట్లాడవు, తాగుడు మానేస్తావు, ప్రతిదీ మానేస్తావు. ఎందుకంటే ఈ లోకపరంగా నీ కడుపు నింపు కోసం అంటే ఈ కడుపు ఆనందము కోసం, నింపుదల కోసం కేవలం 58 సంవత్సరాల కోసము నటిస్తావు. ఉద్యోగాన్ని సంపాదించుకుంటావో లేకపోతే ఒక వ్యాపారాన్ని సంపాదించుకుంటావో, అప్పుడు దేవుడు అనేవాడు గుర్తుకురాడు. వాక్యం సెలవిస్తుంది. తిమోతికి రాసిన పత్రిక. స్తోత్రం అయ్యా, నిన్ను స్తుతిస్తున్నాను. చదువునైనా. తిమోతికి రాసిన 3వ అధ్యాయం. ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. అక్కడ ఒక పదాన్ని మెన్షన్ చేశారు అపోస్తలుడైన పౌలు గారు. దేవుని కంటే సుఖ అనుభవం ఎక్కువగా ప్రేమించేవారు. వారు ఎలా ఉంటారంటే పైకి భక్తి గల వారి వలె ఉండియో దాని శక్తిని ఆశ్రయించు వారిని ఇందులో ఇట్టి వారికి విముఖుడై ఉండుము.
ఆమేన్.
హల్లెలూయా.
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 దేవుడు అంటే భయం లేకపోయింది. దేవుడు అంటే నీ ఇంటి పని మనిషి కాదు, దేవుడు అంటే నీ ప్రాణం.
ఆమేన్.
ప్రాణం ఇచ్చిన కూడిచ్చిన వాడు. అందుకే మన పాట పాడింది, పాడి పంటలనిచ్చి పాలించు దేవుడని, కూడు గుడ్డలనిచ్చి పోషించు దేవుడని, పాడి పంటలనిచ్చి పాలించు దేవుడని, కూడు గుడ్డలనిచ్చి పోషించు. ఆయన నీకు కలిగిన వారికి ప్రతి ఒక్క అవసరతనిచ్చిన వాడు ఆయన.
హల్లెలూయా. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, వాక్యం మరల చదువునైనా 15వ అధ్యాయం 15 వచనం, సామెతలు రాసిన గ్రంథం. బాధపడు వాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎలాంటి విందులో పాల్గొంటున్నాం? ఎప్పుడు చూసిన దుఃఖమే. ఏ కార్యమైనా జరగకపోతే ఆ కార్యం గురించి తలచి, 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 తలచి నీవు బాధపడేదే కాకుండా కుటుంబంలో ఉండేవారిని బాధపరుస్తూ, సంఘాన్ని బాధపరుస్తూ, పాస్టర్ని బాధపరుస్తూ, నువ్వు సంఘానికి వెళ్ళకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా, పూజ చేయకుండా, ఏమి చేయకుండా నీ అంతటా నీవే కృంగిపోది కాకుండా, సామెతలు చెప్పినట్టు మేసే గాడిదని కూసే గాడిద చేరుతుందట. హల్లెలూయా. అదేమో సక్రమంగా కాస్తా ఉంది, కూసే గాడిద చేరుతుంది ఇప్పుడు. స్తోత్రం. ఓ పారి ఉంటుందేమో.